జయభారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, తోటి ఆంధ్ర ప్రజానీకానికి అందరికీ కూడా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా పరిస్థితులు చూసినట్లయితే, ఈనాడు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ని చూసినట్లయితే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఇప్పుడు దాని యొక్క పరిభాషానం ఖచ్చితంగా ఇప్పుడు కనపడుతుంది కదా మనకి. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లోని ఎక్కడ చూసినప్పటికైనా సరే ఇసుక అమ్ముకోవటం, మట్టి అమ్ముకోవటం, కొండలు అమ్ముకోవటం, గుట్లు అమ్ముకోవటం అన్నట్టుగా సాగించి ఏ యొక్క డ్రైనేజీని కూడా ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి కాలువల్ని, మురికి కాలువలు కానీ, పంట కాలువలు కానీ, ఏ రకమైనటువంటి వాగిల్ని కానీ, బుడమేరు కానీ, తమ్మిలేరు కానీ అనేక రకాలైనటువంటి ఏర్లు ఉన్నాయి. ఏ ఒక్క ఏర్లని కూడా మరామతు చేయటం కానీ, వాటి దగ్గర ఉన్నటువంటి మట్టిలు తీసుకుని అమ్ముకుంటాం, ఈ రకమైనటువంటి చేసినటువంటి ఘనకార్యం ఏదైతే ఉన్నదో ఆ ఘనకార్యానికి ఈనాడు జరిగేటువంటి ప్రజలు అనుభవిస్తున్నటువంటి ఒక భయంకరమైనటువంటి విపత్తు. ఈ వర్షాలు ఏమైనా పెద్ద వర్షాలా? ఒకసారి ఆలోచించండి. కానే కాదు. గతంలో చూసుకున్నట్లయితే కనుక వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు పూర్వం చూసుకున్నట్లయితే వర్షాలు వచ్చిండేవి. ఈ రకంగా గ్రామాల్లో మునిగిపోవడం అనేది జరిగేది కాదు. ఎందుచేత ఏవైతే కాలువలు ఉంటాయో ఆ కాలువల ద్వారా ఆ నీరు ప్రవాహం అంతా కూడా కిందకు పోతుంది కాబట్టి ఏదైతే ఈనాడు బుడమేరు ఏదైతే ఉన్నదో ఈ రోజు విజయవాడ సెంటర్ మధ్యలో నుంచి వచ్చినటువంటి ఏరు ఏదైతే ఉన్నదో ఆ ఏరు అనేది ఆ గట్లు మరమ్మతులు చేయటం కానీ వాటికి ఉన్నటువంటి పరిస్థితులు నీటిని కూడా ఏ రకమైన రిపేర్లు చేయని కారణంగా ఎక్కడికక్కడ వచ్చినటువంటి ఒకేసారి ఆ నీరు రావటం వల్ల ఎక్కడికక్కడ గళ్ళు పడిపోయింది. ఆ గళ్ళు పడిపోయిన తర్వాత ఏదైతే ఇక్కడ చాలా విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఏదైతే ప్రతిపక్ష నాయకుడు అయినట్టు ఈనాడు ప్రతిపక్ష నాయకుడు, ఆనాడు ముఖ్యమంత్రి అయినటువంటి ఆ నాయకుడు వచ్చి ఉవ్వెత్తున ఒకేసారి వచ్చి ఈ విజయవాడ పట్టణంలో పడిపోయింది అంటే ఇదంతా కూడా ఒకేసారి ఆ బుడమేరు గేట్లు ఒకేసారి ఎత్తెత్తి ఇలా మునిగిపోతే అలా మునిగిపోతుంది అని చెప్పేసి మాట్లాడిన దాంట్లో తన ముఖ్యమంత్రిగా తనకి ఏమి తెలుసు అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. బుడమేరు కేవలం ఈ జగన్మోహన్ రెడ్డి బ్యారేజీ కట్టాడా, లేకపోతే వీళ్ళ నాన్నగారు బ్యారేజీ కట్టాడా, లేకపోతే ఎవరు కట్టాడు, ఏమన్నా కట్టి డౌన్ గేట్లు కానీ పెట్టారో మనకైతే తెలియదు. అంతే కాబట్టి తన దృష్టిలో ఒక బాల్ అంటే అక్కడ ప్రాజెక్టు కట్టినట్టు గేట్లు పెట్టినట్టు ఏమన్నా బిల్లు చేసుకున్నాడేమో, అది తనకు ఆ రికార్డులో ఉండి ఉంటుంది. దాని ప్రకారంగా అతను మాట్లాడారు అనేది ఇక్కడ అర్థమవుతుంది.
ఉండొచ్చని అనుకుంటున్నారు ప్రజలందరూ కూడా. అందుకని ఈ రకమైన తప్పిదాలు ఏవైతే చేశాడో, అలాగే రోడ్లు చూసినట్లయితే ఈవేళ పరిస్థితి, ఇప్పుడు ఈనాడు ప్రభుత్వం 3 నెలలు అయింది, వర్షాకాలం, ఏ రకమైనటువంటి పనులు చేయటానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో పోలవరం ప్రాజెక్ట్ విధ్వంసం చేశాడు. అలాగే ఈ రోజున ఇక్కడ ఈ కాలువలన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి, ఎక్కడ చూసినా మునిగిపోతున్నాయి, ఎక్కడ చూసినా పొలాలు మునిగిపోతున్నాయి. దీని అంతటికీ కారణం ఏదైతే మామూలుగా మీకు ఏవైతే కెనాలు ఉంటాయి, ఈ కెనాల్ అన్నింటిని కూడా మనిషి నడిచి వెళ్ళేటువంటి పద్ధతిలో గుర్రపుడెక్క కానివ్వండి, తూడు కానివ్వండి, అక్కడికి అవివేసి ఉన్నాయి. అదే రకంగా ఏదైతే ఈ బుడమేరు నుంచి కొల్లేరులో కలవలసినటువంటిది ఏదైతే ఉన్నది, ఇది కలవటానికి దారులన్నీ మూసిపోయి ఎక్కడికక్కడ ఆక్యుపై చేసి ఆక్రమణలకు గురైనటువంటి ఈ పరిస్థితుల్లో ఈ రకంగా ఈ రోజుని లక్షలాది మంది ప్రజలు నిరాశ్రులు అవటానికి కారణమైంది. మరి నిజంగా ఎవరైనా ఏం చేయగలం? ఒకేసారి ఉవ్వెత్తున వచ్చి ఊరి మీద పడిపోతే ఎన్ని బెటాలియన్లు దిగితే మాత్రం ఏం చేయగలుగుతారు? తీసుకురావాల్సినటువంటి దారులు ఉంటాయి, దారులు లేకుండా దారులు ఉన్న పరిస్థితి, దారులు లేని పరిస్థితుల్లోనే ఈనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వారి యొక్క పరివారం మొత్తం అందరినీ కూడా దగ్గర పెట్టుకుని రాత్రి పగలు కూడా వారు కష్టపడుతూ చూసినట్లయితే కనుక ఖచ్చితంగా నాయకుడు అంటే అలాగే ఉండాలి. అది ఇదివరకు తుఫాను కానివ్వండి, అలాగే ఇంకో తుఫాను ఏదో వచ్చింది కోనసీమ ఏరియాకి, ఈ తుఫాన్లు అన్నింటిలోని ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి సంఘటన చూసినట్లయితే కనుక స్పాట్కి వెళ్ళి ఇమీడియట్గా దగ్గరుండి కరెంట్లు మళ్ళా ఎక్కడికక్కడ అన్ని వ్యవస్థల్ని కూడా మళ్ళా తిరిగి పునర్నిర్మాణం చేసి ఒక ఘాట్లో పెట్టి ప్రజలకి ఇమీడియట్గా ఆదుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నాయంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తప్ప ఎవరు కాదు అనేది మాత్రం స్పష్టంగా చెప్పగలం. అంతే కాబట్టి ఇక్కడ పార్టీ అదే ఇదే అనేది కాదు, నేనేం తెలుగుదేశం పార్టీని కాదు, పార్టీ అదే ఇదే అనేది కాదు. ఖచ్చితంగా ఒక నాయకుడిని, ఒక మంచి నాయకుడిని, ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడిని గౌరవించవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. దాంతో పాటు ఆయనకి మంత్రి, ఈనాడు నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి నిమ్మల రామానాయుడు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు చూస్తే ఆయన రాత్రులు రాత్రుల గల్లి పూడిపిస్తూ అక్కడ గొడుగు పెట్టుకుని ఆ వర్షంలో కూర్చున్నటువంటి నిమ్మల రామానాయుడు గారు. మరి గతంలో వైసీపీ నాయకులు మనం చూసినట్లయితే కనుక ఎక్కడ ఏది జరిగినప్పటికైనా స్పాట్కి వెళ్ళిన వాళ్ళు లేడు, కనీసం ఆదుకున్న వాళ్ళు లేడు, ఎక్కడ అక్కడ సావటమే తప్ప. ఇలాంటి పరిస్థితులన్నీ మనం చూసాం. అందుకబట్టి ఈ రోజున మనం ఒకసారి ఆలోచించినట్లయితే కనుక ఈ జరిగినటువంటి విపత్తుకి నిజంకి ఏదైతే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వచ్చి ఉంటే కనుక ఈ యొక్క లక్షల మంది జనంలో చెరసగం మంది చచ్చిపోతారు. అలాంటి పరిస్థితి ఏర్పడింది అనమాట. ఈ రోజుని మరి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ఆయన రాత్రులు పగలు పడవలో తిరుగుతూ ఆయన ప్రజలకి భరోసా కల్పిస్తూ తిరిగినటువంటి నాయకుడిని మనం ఎంతైనా మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా.
సరే, ఇది ఇలా ఉన్నప్పటికీ ఇక్కడ బుడమేరుకేమో గేట్లు ఎత్తేసారన్నాడు. అదే రకంగా కృష్ణా జిల్లాలో కృష్ణా నదిలో ఏదైతే ఉన్నదో బోట్లని తీసుకొచ్చి ఆ బోట్లని ఒక కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేసి బోట్లను పెట్టి మామూలుగా బ్యారేజీని గుద్దించడం అనేది సంఘటన ఏదైతే ఉందో అది కూడా ఈ రోజుని వీళ్ళు చేశారనే దాని గురించి బయటకు వస్తుంది, దాని మీద విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటివి జరుగుంటే కనుక ఇలాంటి ఏదైతే ఈ వైసీపీ నాయకులు ఈ కార్యక్రమాలన్నీ చేసేవాళ్ళు ఎవరైనా అయితే వాళ్ళు ఖచ్చితంగా ఉరి తీయవలసిందే, అందులో డౌట్ ఏమీ లేదు. ప్రజలకి నష్టం చేసేవాడు, ప్రజలకు ఇబ్బంది కలిగించేవాడు ఈ జనంలోకి రానివ్వకూడదు. ప్రజలు అర్థం చేసుకోండి ఒకసారి. మనకు కావాల్సింది ఏంటి? ఈ రాష్ట్రాన్ని బాగు చేసేవాడు కావాలి, ఈ రాష్ట్ర ప్రజలకి అందుబాటులో ఉండేవాడు కావాలి. అంతే తప్పించి తొంటరి రాజకీయాలు చేసేవాడు మనకు అవసరమా? అది కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి, ఇక్కడికి వచ్చి రకరకాల చెత్త రాజకీయాలు చేసేటువంటి వచ్చే కోటి రూపాయలు ప్రకటించటం, ఆ కోటి రూపాయలు మళ్ళీ వీళ్ళతో సంప్రదించి ప్రజలకి పంచాలట. ఏ కోటి రూపాయలు ఏమిటంటే లక్షల కోట్లు దోచుకున్నావు కదా నువ్వు, పట్టుకొచ్చి నువ్వు ఏమన్నా ఒక 50 కోట్లు ఇవ్వచ్చు, ఒక 100 కోట్లు ఇవ్వచ్చు కదా. ఇక్కడ లక్షల కోట్లు దోచుకున్నావు ప్రజల సొమ్ము. అంతే కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి అంటే వాడు ఈ రాష్ట్రానికి ఎంతవరకు అవసరం? వైసీపీలో ఉన్నటువంటి నాయకులు మొత్తం బొచ్చవాడు, తొక్కలోడు, తోలోడు, బొచ్చిగాడు, చిప్పలోడు వీళ్ళందరూ ఉన్నారు కదా. చిప్పలోడు ఒకడు, ఆ కబురు చెప్పలోడు, వీళ్ళందరినీ ఒకసారి చూడండి. ఆడాడ అంబటి రాంబాబు గారు, ఆ రోజే, వీళ్ళందరూ కూడా కుక్కల మురిగినట్టు మరగటము, అక్కడెక్కడ రకరకాల మాటలు మాట్లాడుతుంటే ప్రజలు చీ అంటున్నారు. చిగ్గుందా లేదు మీకు అసలు? ఎక్కడ చూసినా ఇవన్నీ ఏది దరిద్రం అంటారు. దరిద్రం వాళ్ళతోటి మామూలుగా ఎఫ్ఐఆర్లు, వీళ్ళతోటి ఎఫ్ఐఆర్లు అవన్నీ బయటికి రావటం, ఇవన్నీ వాటి గురించి ఇక్కడ మీడియా వాళ్ళు ప్రచారం చేయటం, ఈ దరిద్రం అంతా కూడా ఈ రాష్ట్రానికి అసలు ఇది అవసరమా? ఇలాంటి దరిద్రం మనకు అవసరమా అని చెప్పి ప్రజలు నేను అడుగుతున్నాను. ఇలాంటి నాయకులు మనకు అవసరమా అని నేను అడుగుతున్నాను. అది కాబట్టి మీడియా వాళ్ళకి సిగ్గులేదు, ఈ దరిద్రులకి సిగ్గులేదు. అది కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఇదంతా కూడా ఒక ఈ ఆడవాళ్ళు కూడా అనేక మందిని చూసినట్లయితే కనుక వీళ్ళ వీడియోలు తీయటం, పబ్లిక్లు చేయటం, ఎంత అసలు ఈ దరిద్రం ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అసలు ఎవరికి సిగ్గు చర్మం విలువలు లేకుండా ఈ 5 సంవత్సరాల్లో ఈ సమాజంలో ఈ నాయకులందరూ కూడా చెడిపోయారు. ఈ ప్రజలు నేర్చుకునే పరిస్థితికి వచ్చి ప్రజలు కూడా ఇలాంటి ఆడు చేశాడు మనం చేస్తే ఏంటనేటువంటి మిగతా వాళ్ళు కూడా సామాన్య ప్రజలు కూడా అలా చేసే పరిస్థితికి వీళ్ళు ఒక మార్గ నిర్దేశాన్ని అందించారనేది మాత్రం చెప్పొచ్చు.
కాబట్టి నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ నేను కోరుకునేది ఏంటంటే, ఈ రోజున ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మామూలుగా ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు కానివ్వండి, వీళ్ళందరినీ కూడా ప్రజలు అండగా నిలబడి ప్రజల యొక్క ప్రోత్సాహంతో ప్రజలు సూచనలు చేసి మనకి ఏం అవసరమో అవి సూచనలు చేసి వీళ్ళ చేత పని చేయించుకుంటూ ఈ యొక్క నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మనం ముందుకెళ్తే కనీసం ఇప్పటికైనా మనకు బుద్ధి వచ్చి ఇలాంటి వీళ్ళకి అండగా మనం నిలబడినట్లయితే కనుక మనం కనీసం ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాము. ఒక రోడ్లు కాలువలు అన్నీ బాగు చేసుకోగలుగుతాం, మంచి పద్ధతి మంచి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతాం, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా నా తోటి ఆంధ్రులందరికీ కూడా, నేను ఒక ఆంధ్రుడిగా నేను అందరికీ కూడా నేను మరీ మరీ కోరుతున్నాను, ఇలాంటి చెత్తగాళ్ళని రోడ్డు మీదకి వస్తే అసలు తిరగనివ్వకండి, వీళ్ళని తిరగనివ్వకండి దయచేసి. ఇలాంటి వాళ్ళు మనకు అసలు సమాజంలో ఉండకూడదు, ఇలాంటి వాళ్ళు సమాజంలో రాకూడదు, వీళ్ళ వల్ల భావితరాలు కూడా నష్టపోతాయని చెప్పేసి సందర్భంగా అందరినీ నేను మరీ మరీ కోరుతున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మరి జై భారత్, జై హింద్.